హాయ్ అండి, welcome to my channel Jyothi's World. ఈరోజు స్పాంజ్ కేక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మా బాబు 2 రోజుల నుంచి కేక్ అడుగుతున్నాడు, నేను చేయట్లేదు అని వాడే చేసేసుకుంటున్నాడు. చూడండి, నేను ప్రాసెస్ చెప్తుంటే వాడు చేస్తున్నాడు. కప్పు షుగర్ మీరు పౌడర్ చేసుకునైనా వేసుకోవచ్చు. 3 గుడ్లు, 3/4 కప్పు బటర్ వేసుకోవాలి. నేను హోమ్ మేడ్ బటర్ వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకొని కప్పున్నర మైదా పిండి, పావు tea spoon baking soda, half teaspoon baking powder, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుని పక్కన పెట్టుకొని మనం ఎందులో అయితే కేక్ చేస్తున్నామో ఆ బౌల్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుని మనం కలుపుకున్న పిండిని వేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత 2-3 సార్లు ట్యాప్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అడుగున ఇసుక ఉండేలా వేసుకుని ఇలా మనం బ్యాటర్ వేసుకున్న గిన్నెనైతే పెట్టుకుని 30 to 40 minutes చూస్తూ కుక్ చేసుకోవాలి. చూడండి, నాకు 35 మినిట్స్కి ఇలా కుక్ అయిపోయింది. ఈ కేక్ని చల్లారిన తర్వాత మాత్రమే ఇలా డిమోల్డ్ చేసుకోవాలండి, అప్పుడే కేక్ విరగకుండా వస్తుంది.
అంతే, పిల్లలు ఇష్టంగా తినే sponge cake ready. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.